Welcome to SV news. Nalgonda పట్టణంలోని బండారు గార్డెన్స్ లో ఆర్యవైశ్య మహాసభ నల్గొండ జిల్లా నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తెలంగాణ శాసన మండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు కార్యవర్గాన్ని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులు తమకు పదవులు దక్కడం బాధ్యతగా భావించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ, కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత, జిల్లా ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షుడు వనమా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సాయిబాబా టెంపుల్ నిర్వహణ మొత్తం ఆర్యవైశ్యులే చేస్తున్నారు. ఇప్పుడు దాదాపు 20 కోట్లతోనే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కడుతున్నారు. దానికి నేను గత ప్రభుత్వంలోనే 6 కోట్లు ప్రభుత్వం నుంచి మంజూరు కూడా ఇప్పించినాను, ఇంకా ఇప్పిస్తాను. కాబట్టి ఎప్పుడైనా సరే చేయాలనేటువంటి ఒక సంకల్పం మనలో ఉంటే తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు పూర్తవుతాయి. మీ అందరితో నేను ఒకటే, ఎందుకంటే సమాజంలో వైశ్యులు అంటే బాగా డబ్బులున్న వాళ్ళుగానే భావిస్తారు, కానీ దీంట్లో చాలా పేదవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. నిన్ననే నా శాసన మండలిలోనే దీనికి ప్రశ్న వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ సంవత్సరం దానికి డబ్బులు కేటాయించి ఆర్య వైశ్యుల్లో ఉన్నటువంటి పేదవాళ్ళను ఏ విధంగా వాళ్ళకు ఉపాధి కల్పించాలి, ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో నడుస్తుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ జిల్లాలో మరి గౌరవ మంత్రి వెంకటరెడ్డి గారి యొక్క సహకారంతో ఈ భవనానికి కావాల్సిన స్థలం కావచ్చు, దానికి కావాల్సినటువంటి మరి మిగతా విషయాల్లో వాటిని మీరు రిక్వెస్ట్ చేయండి. సుజాత గారు కూడా రిక్వెస్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా నా సంపూర్ణ సహకారం ఉంటుంది. నేను కూడా గౌరవ మంత్రి గారికి చెప్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి మీరందరినీ కలుసుకునేటువంటి అవకాశం కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా 2 సంవత్సరాలుగా వన వెంకన్న గారు కానీ వాళ్ళ కార్యవర్గం కానీ చాలా సమస్యలను పరిష్కారంలో కీలక పాత్ర పోషించినందుకు వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఇదే స్పిరిట్తోనే ఇదే ఒక సంపూర్ణమైనటువంటి ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు పోవాలని చెప్పి, మీ సంఘం అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని చెప్పి మీ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
నూతన అధ్యక్షుడు.
జై హింద్.